జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల నలభై రెండవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు డాకినీడ్యా. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని చేరిస్తే ఓం డాకినీడ్యాయై నమః. డాకిని అనబడేటటువంటి దేవత చేత స్తుతింపబడేటటువంటి అమ్మ అనర్థం. డాకిని, శాకిని, సాకిని ఇలాగా ఎన్నో రకాలైనటువంటి అమ్మవారి అంశతో ఉండేటటువంటి దేవీ దేవతలు ఉన్నారు కదా, వారందరితోటి కూడా స్తుతింపబడేటటువంటిది అని అర్థం. అమ్మవారి నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం డాకినీ జ్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.